అని మూడు విషయాలు ఆయన చెప్పాడు. చాలాసార్లు అపవాది చాలామందిని ఎలాగ నాశనం చేస్తాడంటే పొగడతల ద్వారా నాశనం చేస్తాడు, రెండవది సుఖము ద్వారా నాశనం చేస్తాడు, మూడవది తిండిబోతుతనము ద్వారా నాశనం చేస్తాడు. కాబట్టి వీటికి దూరంగా ఉండాలి అనే విషయాన్ని ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి వీటన్నిటికీ ఆన్సర్ ఏంటంటే give your life yourself to prayer. వీటన్నిటిని అధిగమించాలంటే కనుక ప్రార్థనలో ఉండండి. And get your text, your thoughts and your words from God. ప్రార్థనలో ఉన్నప్పుడు ఏ వాక్యం చెప్పాలి, ఎట్లా ఉండాలి, తర్వాత ఎట్లాగ మనము జీవించాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి దేవుని దగ్గర నుంచి ప్రార్థనలో ఉన్నప్పుడు గైడెన్స్ వస్తుంది. కాబట్టి మీరు ఎక్కువగా ప్రార్థనలో ఉండాలి అనే విషయాన్ని మరి ఆయన చెప్పడము జరిగింది ప్రియులారా.